மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான், மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல், ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன, பாலன்ன வண்ணத்துன் பாஞ்சஜன்னியமே, போல்வன சங்கங்கள் போய்ப்பாடுடையனவே, சாலப்பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே, கோல விளக்கே கொடியே விதானமே, ஆலின் இலையாய் அருளேலோர் எம்பாவாய்.
ఆశ్రయించిన వారియందు అధికమగు ప్రేమను కలవాడా, ఇంద్రనీల సమన్విత మాణిక్యవర్ణము కలిగినవాడా, మార్గశిర మాసమునందు స్నానవ్రతము నాచరింపదలచితిమి. మా పూర్వీకులున్నూ ఇట్టి వ్రతము నాచరించియున్నారు. అందులకై అక్కరయగు పరికర విశేషములను నీవు దయ ఉంచి ఆకర్ణించులట్లైనచో తెలిపెదము. ఈ భూమండలమంతటికి నీ వణుకును కలిగించునటుల పెద్ద ధ్వని నొసగిడి క్షీరము రీతిన స్వచ్ఛమైన శ్వేతవర్ణము గల నీ యొక్క పాంచజన్య శంఖమునే పోలినటువంటి అనేకములైన శంఖములు కావలయును. మంగళకరములైన గానములను ఆలపించెడి గాయకులు కావలెను. ఒక మంగళకరమైన దీపము కావలెను. పెద్ద గరుడ ధ్వజమును విశాలములైన చాందినీలున్నూ కావలెను. ఇవన్నీయును నీవు ప్రసాదింపగలిగినవే. లోకములన్నింటినీ ఉదరమందు దాల్చి ఒక లేతనైన వటపత్రముపై శయనించిన నీకు చేతగానిది ఏమున్నది తండ్రి? అనుగ్రహించుమా.
மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான், மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல், ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன, பாலன்ன வண்ணத்துன் பாஞ்சஜன்னியமே, போல்வன சங்கங்கள் போய்ப்பாடுடையனவே, சாலப்பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே, கோல விளக்கே கொடியே விதானமே, ஆலின் இலையாய் அருளேலோர் எம்பாவாய்.
ఆశ్రయించిన వారియందు అధికమగు ప్రేమను కలవాడా, ఇంద్రనీల సమన్విత మాణిక్యవర్ణము కలిగినవాడా, మార్గశిర మాసమునందు స్నానవ్రతము నాచరింపదలచితిమి. మా పూర్వీకులున్నూ ఇట్టి వ్రతము నాచరించియున్నారు. అందులకై అక్కరయగు పరికర విశేషములను నీవు దయ ఉంచి ఆకర్ణించులట్లైనచో తెలిపెదము. ఈ భూమండలమంతటికి నీ వణుకును కలిగించునటుల పెద్ద ధ్వని నొసగిడి క్షీరము రీతిన స్వచ్ఛమైన శ్వేతవర్ణము గల నీ యొక్క పాంచజన్య శంఖమునే పోలినటువంటి అనేకములైన శంఖములు కావలయును. మంగళకరములైన గానములను ఆలపించెడి గాయకులు కావలెను. ఒక మంగళకరమైన దీపము కావలెను. పెద్ద గరుడ ధ్వజమును విశాలములైన చాందినీలున్నూ కావలెను.
ఇవన్నీయును నీవు ప్రసాదింపగలిగినవే. లోకములన్నింటినీ ఉదరమందు దాల్చి ఒక లేతనైన వటపత్రముపై శయనించిన నీకు చేతగానిది ఏమున్నది తండ్రి? అనుగ్రహించుమా.
மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல், ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்துன் பாஞ்சஜன்னியமே, போல்வன சங்கங்கள் போய்ப்பாடுடையனவே, சாலப் பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே, கோல விளக்கே கொடியே விதானமே, ஆலின் இலையாய் அருளேலோர் எம்பாவாய்.
ఆశ్రయించిన వారియందు అధికమగు ప్రేమను కలవాడా, ఇంద్రనీల సమన్విత మాణిక్యవర్ణము కలిగినవాడా, మార్గశిర మాసమునందు స్నానవ్రతము నాచరింపదలచితిమి. మా పూర్వీకులున్నూ ఇట్టి వ్రతము నాచరించియున్నారు. అందులకై అక్కరయగు పరికర విశేషములను నీవు దయ ఉంచి ఆకర్ణించులట్లైనచో తెలిపెదము. ఈ భూమండలమంతటికి వణుకును కలిగించునటుల పెద్ద ధ్వని నొసగిడి క్షీరము రీతిన స్వచ్ఛమైన శ్వేతవర్ణము గల నీ యొక్క పాంచజన్య శంఖమునే పోలినటువంటి అనేకములైన శంఖములు కావలయును. మంగళకరములైన గానములను ఆలపించెడి గాయకులు కావలెను. ఒక మంగళకరమైన దీపము కావలెను. పెద్ద గరుడ ధ్వజమును విశాలములైన చాందినీలున్నూ కావలెను. ఇవన్నీయును నీవు ప్రసాదింపగలిగినవే. లోకములన్నింటినీ ఉదరమందు దాల్చి ఒక లేతనైన వటపత్రముపై శయనించిన నీకు చేతగానిది ఏమున్నది తండ్రి? అనుగ్రహించుమా.
மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல், ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்துன் பாஞ்சஜன்னியமே, போல்வன சங்கங்கள் போய்ப்பாடுடையனவே, சாலப் பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே, கோல விளக்கே கொடியே விதானமே, ஆலின் இலையாய் அருளேலோர் எம்பாவாய்.
ఆశ్రయించిన వారియందు అధికమగు ప్రేమను కలవాడా, ఇంద్రనీల సమన్విత మాణిక్యవర్ణము కలిగినవాడా, మార్గశిర మాసమునందు స్నానవ్రతము నాచరింపదలచితిమి.
మా పూర్వీకులున్నూ ఇట్టి వ్రతము నాచరించియున్నారు. అందులకై అక్కరయగు పరికర విశేషములను నీవు దయ ఉంచి ఆకర్ణించులట్లైనచో తెలిపెదము. ఈ భూమండలమంతటికి నీ వణుకును కలిగించునటుల పెద్ద ధ్వని నొసగిడి క్షీరము రీతిన స్వచ్ఛమైన శ్వేతవర్ణము గల నీ యొక్క పాంచజన్య శంఖమునే పోలినటువంటి అనేకములైన శంఖములు కావలయును. మంగళకరములైన గానములను ఆలపించెడి గాయకులు కావలెను. ఒక మంగళకరమైన దీపము కావలెను. పెద్ద గరుడ ధ్వజమును విశాలములైన చాందినీలున్నూ కావలెను. ఇవన్నీయును నీవు ప్రసాదింపగలిగినవే. లోకములన్నింటినీ ఉదరమందు దాల్చి ఒక లేతనైన వటపత్రముపై శయనించిన నీకు చేతగానిది ఏమున్నది తండ్రి? అనుగ్రహించుమా.